హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. నేను కొత్త స్టోరీ స్టార్ట్ చేస్తాను అని చెప్పాను కదండి, అది ఫస్ట్ తారీఖు నుంచి చేస్తాను. నేను కొత్త స్టోరీ స్టార్ట్ చేసినంత మాత్రాన ఈ స్టోరీకి ఎటువంటి డోకా ఉండదు. యాజ్ it is ఈ స్టోరీ అప్డేట్స్ నేను షెడ్యూల్ చేసి పెట్టేస్తాను, మీకు యథావిధిగా వచ్చేస్తాయి. ఓకేనా? కొత్త స్టోరీ మటుకు నేను టైం సెట్ చేసి మీతో చెప్తాను. మీ సపోర్ట్ ఉండాలి, అలాగేనా? ఆ స్టోరీ ఏంటో ఈ ఎపిసోడ్ లాస్ట్లో చెప్తాను. ప్రియసఖి-80. నేను ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కూడా బాగానే ఉంది కదా మామ్ అని అన్నాడు గగన్. అతని నుదుటిన చిరుచెమటలు పడుతున్నాయి. వెంటనే వీక్ష అందుకుని జరిగింది చెప్పింది. ఆ మాటలు వింటుంటే మతి పోయినట్టు అనిపించింది గగన్కి. అసలేం జరిగింది, ఏం జరుగుతోంది అనే ప్రశ్న అతనిలో మెదులుతోంది. భారంగా ఊపిరి వదులుతూ చేత్తో ముఖం తుడుచుకున్నాడు. అక్కడ ఉన్న వారందరికీ అతని పరిస్థితి అర్థమవుతూనే ఉంది. అసలు ఆమెకి అత్యంత అవసరమైన పరిస్థితిలో తను లేకపోయాడు. ఇంతకుముందు ఒకసారి ఇలాగే జరిగిపోయింది, ఇప్పుడు ఇంతే. మరో 20 నిమిషాలు ఎదురు చూశాక డాక్టర్ బయటకొచ్చాడు. గగన్ ఆదుర్దాగా ముందుకు వెళ్ళాడు. లోపల ఉన్న అమ్మాయి ఏమవుతుంది మీకు అని డాక్టర్ అడిగాడు. She my wife. Gagan గొంతు చాలా లోతుగా వచ్చింది. తన లంగ్స్కి పాయిజన్ ఎఫెక్ట్ అయింది. డాక్టర్ మాటతో అక్కడున్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. వాట్? గగన్ కీచుగా అరిచాడు. అవును, స్మాల్ అమౌంట్ ఆఫ్ పాయిజన్ వల్ల శ్వాస తీసుకోవడం ఇబ్బంది అయిపోయింది. డైరెక్ట్గా లంగ్స్ మీద అటాక్ జరిగింది. అదే ఎక్కువ పాయిజన్ తను అబ్జర్వ్ చేసుకుంటే ఈ పాటికి ప్రాణాలు కోల్పోయేది. డాక్టర్ చెప్పే ఒక్కొక్క మాట వింటుంటే కుటుంబ సభ్యులంతా భయభ్రాంతులకు లోనయ్యారు. గగన్ కనుపాప పెద్దదైపోయింది. అతని హృదయం విలవిలలాడిపోతోంది. ఇప్పుడు ఎలా ఉంది? వణికే గొంతుతో అడిగాడు గగన్. పూర్తిగా బాగుంది అని చెప్పలేం. 2 డేస్ మా అబ్జర్వేషన్లో ఉండాలి అన్నారాయన. చూడొచ్చా అని అడిగాడు గగన్. ఒక్కొక్కరిగా వెళ్ళి చూసిరండి, పేషెంట్ని డిస్టర్బ్ చేయకండి అని చెప్పేసి చేతుకున్న గ్లౌజులు తొలగించుకుంటూ వెళ్ళిపోయాడు డాక్టర్. మామ్ చూసిరండి అంటూ డాక్టర్ వెనకాలే వెళ్ళాడు గగన్. మాలవిక, వీక్ష, ప్రకాష్ ఒకరి తర్వాత ఒకరు ధరణిని చూసి వచ్చారు. అందరిలో ఒకటే ప్రశ్న, అసలు ధరణి పాయిజన్ వల్ల ప్రమాదంలో పడడమేంటి? డాక్టర్తో మాట్లాడిన తర్వాత గగన్కి తెలిసిన విషయం, తినే ఆహారం గుండా కానీ తాగిన నీళ్ల గుండా కానీ పాయిజన్ ధరణిలోకి ప్రవేశించలేదు. కేవలం ఆమె పీల్చిన గాలి వల్ల. ఆలోచిస్తున్న కొద్దీ మెదడు స్ట్రక్ అయిపోతోంది గగన్కి. ఎక్కడ ఏ లింక్ కనబడట్లేదు. గగన్ వచ్చేసరికి బయట కూర్చుని కనిపించారు ప్రకాష్, మాలవిక వాళ్ళు.
వాళ్ళని ఒకసారి చూసి తలుపు తెరుచుకుని లోపలికి వెళ్ళాడు. హాస్పిటల్ బెడ్ మీద ధరణి ఉన్నట్టే లేదు. వేరే ఎవరో వ్యక్తి ఉన్నట్టుంది. బ్లూ కలర్ హాస్పిటల్ గౌన్లో ఉంది. ఆమె ముఖానికి ఆక్సిజన్ మాస్క్ తగిలించి ఉన్నారు. ఆమెకి సెలైన్ పెట్టారు. ఆ వాతావరణంలో ఆమెను అలా చూసి అతడి మనసు ఎలాగో అయిపోయింది. మనసులో ఉన్న ఎంతటి బరువైన భావాన్ని అయినా అతడు బయటపెట్టే రకం కాదు. అందుకే ఉక్కిరి బిక్కిరైపోతున్నాడు లోలోపలే. మెల్లిగా ధరణి పక్కకి వెళ్ళాడు. ఆమె పొట్ట మీద ఉన్న చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. చాలా చిన్నగా ఉన్న ఆమె చెయ్యి అతని బలమైన చేతుల్లో చిక్కుకుపోయింది. ఆమె వైపు ఎంతసేపు అలా చూస్తుండిపోయాడో అతనికే తెలియదు. ఆ రోజు సాయంత్రం త్వరగా ఇంటికి వచ్చాడు సృజన్. చెయ్యి కాస్త నొప్పిగా అనిపిస్తూ ఉండడంతో విదిలించుకుంటూ మమ్మీ కాఫీ పంపించు అంటూ స్టెప్స్ ఎక్కుతుండగా సృజన్ అంటూ ధనుంజయ్ పిలుపు వినిపించి కళ్ళు తిప్పి చూశాడు. సృజన్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. ధనుంజయ్తో పాటు రోహన్ తండ్రి కూడా ఉన్నాడు. సృజన్ వెళ్ళిపోతుంటే సృజన్ నీతో మాట్లాడాలి అన్నాడు రోహన్ తండ్రి. సోఫా దగ్గరికి వచ్చి తండ్రికి కాస్త దూరంలో కూర్చున్నాడు సృజన్. సృజన్, నిన్నొక సహాయం కోసం అడగడానికి వచ్చాను మొహమాటంగా అన్నాడు రోహన్ తండ్రి అలియాస్ సృజన్ పెదనాన్న. మీకు సహాయం చేసే అంత స్థాయిలో మేం లేం పెదనాన్న, ఇక మీరు బయలుదేరవచ్చు అన్నాడు సృజన్ చాలా నెమ్మదిగా. సృజన్ కాస్త గట్టిగా మందలిస్తున్నట్టు పిలిచాడు ధనుంజయ్. ఏంటి చెప్పండి, అసలు ఈయనేం చేశారో మీకు తెలిస్తే మీరే మెడపట్టి బయటకు గెంటేస్తారు. ఆ మాటకి ధనుంజయ్ ఆశ్చర్యంగా చూశాడు. నేనేం చేయలేదు సృజన్ అన్నారాయన. అంతటికీ కారణం మీరు కాదా? సోఫాలో నుంచి ఆవేశంగా అరిచాడు సృజన్. తన తల్లి ఇంట్లోనే ఉందన్న విషయం గుర్తొచ్చి అసహనంగా కూర్చున్నాడు మళ్ళీ. సృజన్, నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదు ధనుంజయ్ అయోమయంగా అడిగాడు కొడుకుని చూస్తూ. సూటిగా రోహన్ తండ్రి వైపు చూశాడు సృజన్. ఆయన వెంటనే తలదించేసుకున్నాడు. డాడీ, ఈయనతో మనకి సంబంధం ఉండకూడదు. ఒక సాటి మనిషిగా సహాయం చేస్తానంటే చేయండి. చెప్పాను కదా మనకే సంబంధం లేదు. ఆయన వైపు కోపంగా చూసుకుంటూ మెట్లెక్కి వెళ్ళిపోయాడు సృజన్. అసలు ఏం జరిగిందన్నయ్యా అని అన్నాడు ధనుంజయ్ అనుమానంగా. ఏమోరా, నాకు అర్థం కావడం లేదు. రోహన్ చేసిన పని వల్ల నా మీద కోపంగా ఉన్నట్టున్నాడు. రోహన్ని నేను ఆపలేకపోయాను. నేనేం చేయనురా, వాడి ముఖం చూపించలేక ఇక దేశం వదిలిపెట్టే పోయాడు. కానీ మా పరిస్థితి నీకు తెలుసు కదా, కంపెనీస్ అన్నీ లాస్లో ఉన్నాయి. మీ సహాయం కావాలి తలదించుకునే తమ్ముడిని అడిగాడు. సరే అన్నయ్య, రేపు ఆఫీస్ దగ్గరికి రా అన్నాడు ధనుంజయ్. సృజన్ని అంత ద్వేషిస్తుంటే ఒకసారి సృజన్ని అడగాలి అనుకున్నాడు ధనుంజయ్.
గదిలోకి వెళ్ళగానే చేతిలో ఉన్న ఫైల్స్ కోట్ గిరాటేశాడు సోఫాలోకి. ఏదో వీడియో చూస్తూ సంబంధం లేనట్టు నవ్వుకుంటోంది శ్రేష్ఠ. ఆమెను చూసి అతడి చిరాకు ఒక్కసారిగా అంతా ఎగిరిపోయింది అలా అనిపించింది అతనికి. గదిలోకి ఎవరో వచ్చిన అలికిడికి వినిపించడంతో కళ్ళు ఎత్తి చూసింది శ్రేష్ఠ. తననే చూస్తూ కనిపించాడు సృజన్. ఏంటి అన్నట్టుగా కళ్ళు ఎగరేసింది శ్రేష్ఠ. ఏమీ లేదు అన్నట్టు తల తిప్పి షర్టు తీసేసి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. ఆలోపు అతని కోసం కాఫీ పట్టుకొచ్చింది శ్రేష్ఠ. అతడు ఆశ్చర్యంగా చూస్తుంటే నేను కాదు ఆంటీ కాఫీ పెట్టించారు అని నవ్వింది. సృజన్ చిన్నగా నవ్వి అది అందుకున్నారు. ఇద్దరు బాల్కనీలోకి నడిచారు. దూరంగా ఆకాశం చివరన సంధ్య వెలుగు మనోహరంగా కనబడుతోంది. సృజన్ దీర్ఘంగా ఆలోచించడం గమనిస్తూనే ఉంది శ్రేష్ఠ. అతనిని మృదువుగా వెనక నుంచి హత్తుకుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడ్డట్టు ఆలోచనల నుంచి బయటికి వచ్చాడు సృజన్. అతడి వీపుకి చెంప ఆనించి అతడి టీషర్ట్ మీద చేతితో తడుముతోంది. ఆమె చేతి మీద తన చెయ్యి వేసి చిన్నగా నవ్వుకున్నాడు. ఏమైంది అయ్యగారికి? అతడి భుజం పక్కగా అతని ముఖంలోకి తొంగి చూసింది శ్రేష్ఠ. హ్యాండ్ కాస్త పెయిన్గా ఉంది అతడు చెప్పడం ఆలస్యం గబుక్కున అతడిని వదిలి తన వైపుకు తిప్పుకుంది. అనవసరంగా అప్పుడే ఆఫీస్కి వెళ్ళిపోయాం. నేను వద్దని చెప్పానా? వేలు చూపిస్తూ బెదిరిస్తోంది శ్రేష్ఠ. ఆమె చేతిని గుంజుకొని తన వైపు లాగి ఆమె నడుము చుట్టూ చేతులు వేశాడు సృజన్. ఈ మధ్య నీకు బాగా మాటలు ఎక్కువైపోయాయి అన్నాడు సృజన్ గంభీరంగా ముఖం పెట్టి. ఒకప్పుడు సృజన్ కనిపిస్తుంటే నవ్వుకుంది శ్రేష్ఠ. నేనంతే శ్రేష్ఠని కదా, ఇలాగే మాట్లాడతా. ఆమె అలా మాట్లాడుతుంటే అతనికి ఎంతో హాయిగా అనిపించింది. సరే చెప్పు, ఏం చేసావివాళ అంతా అని అడిగాడు సృజన్. చాలా బోర్ కొట్టింది. ఇంకోటి చెప్పనా, ధరణికి కాల్ చేశాను, లిఫ్ట్ చేయలేదు. నా మీద కోపంగా ఉందంటావా? నేను వస్తాను అని మాట ఇచ్చాను కానీ మనం వెళ్ళలేకపోయాము శ్రేష్ఠ దిగులుగా అంది. ధరణి కోపం ఎక్కువసేపు ఉండదులే, అక్కడికి మనం వెళ్ళకపోవడం నయం. ఆ ఫంక్షన్ అంతా డిస్టర్బ్ అవుతుంది, అందుకే వద్దని చెప్పాను. ఇక ఆ విషయం గురించి వదిలే, వీలు చూసుకుని ధరణిని కలుద్దాం బయట ఎక్కడైనా అన్నాడు సృజన్. సృజన్ అంత మామూలుగా మాట్లాడడంతో రిలాక్స్ అయిపోయింది శ్రేష్ఠ. అలాగే అన్నట్టు అతడినే చూస్తూ తల ఊపింది. అతడితో తన మనసులో ఉన్న భయాల గురించి చెప్పాలి. అలాగే సృజన్ వైపు చూస్తోంది శ్రేష్ఠ రెప్ప కొట్టకుండా.
ధరణిని డాక్టర్ ఈవినింగ్ చెక్ చేసి వెళ్ళాడు. ఆ తర్వాత నర్స్ గబగబా బయటికి వచ్చింది. కుర్చీలో కూర్చొని ఏదో ఆలోచిస్తున్నాడు గగన్. లేచి నిలబడి నర్సు వైపు చూశాడు. ఇక్కడ లోపలున్న అమ్మాయి భర్త ఎవరు? నర్స్ ఆయాసంతో రొప్పుతోంది. తను మా కోడలు, ఇతను నా కొడుకు. గగన్ చేతిని పట్టుకుని పక్కన నిలబడింది మాలవిక. మిమ్మల్ని చూడాలని గొడవ చేస్తోంది. మీరు రాకపోతే పారిపోతాను అంటోంది అంటున్న నర్సు మాటలకు అందరూ ఆశ్చర్యపోయారు. గగన్ పెదవుల మీద స్వచ్ఛమైన నవ్వు. అతని హృదయంలో భారాన్ని బయటికి పంపించినట్టుగా ఉంది ఆ నవ్వు. ఏంటి మా ధరణి అలా అందా? వీక్ష ఆశ్చర్యపోతూ అడిగింది. ధరణి గొడవ చేయడం తనకి ఆశ్చర్యంగా ఉంది. అవును, ఏదేదో మాట్లాడుతోంది. రెస్ట్ తీసుకోమంటే వినట్లేదు. ఎంత సర్ది చెప్పినా ఆ అమ్మాయి ఊరుకోవట్లేదు. ఆమెకి రెస్ట్ అవసరమని డాక్టర్ చెప్పారు. నర్స్ గబగబా చెప్పింది. నర్సుతో పాటు లోపలికి వెళ్ళాడు గగన్. తనతో పాటు తన వాళ్ళెవరైనా రాకపోవడంతో ధరణికి ఒక రకమైన భయం పట్టుకుంది. నిజంగా బ్రతికి ఉందా తను? తను కళ్ళు తెరవగానే ఎవరూ కనిపించలేదేంటి? తనకి ఊపిరి ఆగిపోయింది. ఆ తర్వాత ధరణి ఆలోచిస్తున్న కొద్దీ బుర్ర బద్దలైపోయింది. అందుకే నర్సుని ఇబ్బంది పెట్టింది బాగా. నీ భర్తను పిలుచుకువస్తాను అంటూ నర్స్ బయటికి పరిగెత్తింది. అది నిజమో కాదో ధరణికి అర్థం కాలేదు. అప్పటికే చేతికి ఉన్న నీడిల్ వైపు తీక్షణంగా చూస్తోంది. అది ఎలా తీసేయాలని. నొప్పి వస్తుందేమోనని ఆగిపోతుంది. గదిలోకి వెళ్ళిన గగన్ ఆమెను చూడగానే ఆమె చూపు ఎటు ఉందో గమనించి ధరణి అని గట్టిగా అరిచాడు. అటు నర్సుతో పాటు ధరణి ఉలిక్కిపడింది. గబుక్కున చెయ్యి సరిగ్గా పెట్టుకుని మరో చేతిని వదిలేసింది. ఎదురుగా కనిపిస్తున్న గగన్ని చూసి ఒక్కసారిగా కళ్ళు నులుముకుంది. అతడి వైపు చేతిని చాపి అతడో కాదో అన్న అనుమానంతో చూస్తోంది ధరణి. ధరణి చేతిని అందుకొని అక్కడ ఉన్న చెక్క కుర్చీ లాక్కుని కూర్చున్నాడు గగన్. అతడి స్పర్శ తాకగానే తను కలలో లేదని అర్థమైపోయింది ధరణికి. గగన్ అలాగే సూటిగా చూస్తుంటే తనని తిడతాడేమోనని భయపడింది. సారీ, ఇంకోసారి ఎప్పుడూ ముట్టుకోను. ఆమె చెప్తుందేంటో మొదట అర్థం కాకపోయినా ఆ తర్వాత మెల్లిగా అర్థమైంది అతనికి. కారణం అది కాదని అతడికి తెలుసు. డ్రింక్ చేయడం వల్ల ఆమె ఇలా హాస్పిటలైజ్ అవ్వలేదు. అతడు ఓకే అన్నట్టు తల ఊపాడు. ఏం చేస్తున్నావు నువ్వు? సీరియస్గా అడిగాడు గగన్. నేనేం చేయలేదండి కంగారుగా చెప్పింది ధరణి. కాదండి, బాగా గొడవ చేశారు నర్సు వెనక నుంచి కోరసిచ్చింది. ధరణి కంగారుగా నర్సు వైపు చూసి వెంటనే గగన్ వైపు తల తిప్పింది. గగన్ అలాగే చూస్తుంటే అడ్డంగా తల ఊపింది.
ఇది లాగేస్తే ఏమవుతుందో తెలుసా? ఆమె చేతికున్న నీడిల్ వైపు చూపిస్తూ అన్నాడు. ధరణి మెల్లిగా తలదించి నొప్పి వస్తుంది అంది మరింత మెల్లిగా. నొప్పి కాదు, అంతకుముందు బ్లడ్ వస్తుంది. నువ్వేమైనా కిడ్వా? అతడి గొంతులో గంభీరతకు ధరణి తల ఎత్తలేదు. తనతో పిచ్చి పిచ్చిగా గొడవ చేసిన అమ్మాయి ఇప్పుడు ఎంత బుద్ధిగా ఉండటంతో నర్సు కళ్ళు పేలిపోయేంత ఆశ్చర్యంగా చూస్తోంది. సారీ, మీరు కనిపించకపోయేసరికి అంటూ ధరణి మెల్లిగా అంది. అతడేం మాట్లాడలేదు. అతని సందేహంగా చూసుకుంటూ అతని చేతిని తన గుండెల దగ్గర పెట్టుకుంది ధరణి. సారీ మరోసారి అంది. నర్స్ ఇబ్బందిగా చూసింది. కళ్ళెత్తి అతడిని చూస్తూ అతడి చేతిని ముద్దు పెట్టుకుంది ధరణి. నర్స్ గబుక్కున అక్కడి నుంచి బయటకు వచ్చి పడింది. ధరణి చాలా ఫాస్ట్ అని నర్స్ ఉద్దేశం. ఆమెకేం తెలుసు తాబేలు కంటే నత్తనడకని. రేగిన జుట్టు మెల్లిగా సవరించాడు. ఆమెను అలా చూస్తుంటే అతనికి ఏ మాత్రం నచ్చడం లేదు. అతడు ఎందుకలా మౌనంగా ఉన్నాడో ధరణికి అర్థం కావడం లేదు. నాకేమైంది? ధరణి అతడి వైపు చూసింది. ఆమె లేవడానికి ప్రయత్నిస్తుంటే అతడు పడుకో అన్నట్టు చూసి లేచి బెడ్ ఆమె కూర్చోవడానికి వీలుగా అడ్జస్ట్ చేశాడు. ధరణి తన పక్కన చోటు ఇచ్చింది. ముద్దుగా ముఖం పెట్టి బ్రతిమాలుతున్నట్టు చూసింది. ఆమె పక్కన కూర్చున్నాడతను. నిశ్చల సముద్రంలా గంభీరంగా ఉన్నాడతను. అతని చేతి వేళ్ల మధ్య తన చేతి వేలి దూర్చింది. మరో చెయ్యి కూడా వేద్దామని చూసింది కానీ నీడిల్ ఉండడంతో అలాగే పెట్టుకుంది. నా మీద కోపం వస్తుందా మీకు? నిజంగా నాకేం తెలియదు. ఆమె ఎంతో అమాయకంగా చెబుతోంది. ఆమెకు ఎలా చెప్పగలడు ఆమెని ఈ పరిస్థితిలో చూడ్డానికి ఎంత కష్టంగా ఉందని. ఆమె భుజం చుట్టూ చెయ్యి పోనిచ్చాడు. ప్రతి దానికి టెన్షన్ పడకు. నాకేమైనా పిచ్చా తిక్కా ప్రతిసారి కోప్పడ్డానికి? గగన్ సీరియస్గా చూడగానే సైలెంట్గా తల వంచేసింది ధరణి. కానీ అతని చెయ్యి ఆమె భుజం మీద తడుతున్నట్టు ఉంది. మాట్లాడుతుంటే అదొక భరోసాగా అనిపించింది ఆమెకి. కాసేపు మౌనం. నాకు చాలా భయం వేసింది ధరణి అలాగే తలదించుకుని చెప్పింది. ఆమె కన్నీళ్లు గగన్ చేతి మీద పడ్డాయి. అతడి చెయ్యి బిగుసుకుంది. నాకు ఊపిరి ఆగిపోతున్న ఫీలింగ్ కలిగింది. బాగా ఏడుపొచ్చింది. చచ్చిపోతాను అనిపించింది అంటూ ఆమె అప్పటికే సన్నగా వెక్కుతోంది. ఆమె తలని తన హృదయానికి ఆనించుకున్నాడు. అతడు ఎన్నో చెప్పాలి అని అనుకుంటున్నాడు. కానీ చెప్పలేకపోతున్నాడు. అతని స్వభావమే అంత.
మీరు ఎందుకు రాలేదు త్వరగా? మిమ్మల్ని చూడకుండా పోతానని తెలిసి చాలా భయపడ్డాను తెలుసా? చాలా చిన్నగా వచ్చింది ఆమె గొంతు. చేతిలో ఉన్న తన చెయ్యి విడిపించుకొని ఆమె కన్నీళ్లు తుడిచాడు గగన్. నీకేం కాదు, I know అన్నాడు స్థిరమైన గొంతుతో. ధరణి ఏం మాట్లాడలేదు. ఆమెను చాలా అడగాలనుకున్నాడు కానీ ఇప్పుడు సరైన సమయం కాదని ఊరుకున్నాడు. ధరణి ఎలా బిహేవ్ చేసిందో మాలవిక, వీక్ష చెప్పిన మాటలు తనకి గుర్తొచ్చాయి. తన కోసం ఎంత తల్లడిల్లిపోయిందో మాలవిక చెప్తుంటే తన కళ్ళ ముందే మెదిలినట్టు అనిపిస్తోంది తనకి. చనిపోతున్నాము అని తెలిసినప్పుడు వాళ్ళు మాట్లాడే మాటలు ఖచ్చితంగా సత్యమైనవి. ఆ విషయం అతనికి తెలుసు. ధరణి తల మీద ముద్దు పెట్టుకున్నాడు. ధరణి ఏడుపాపేసి అతని ఛాతీకి చెంపానించి కళ్ళు మూసుకుంది. తను మృత్యుకుహూరంలోకి దాదాపు వెళ్ళిపోయి తిరిగి వచ్చింది. ఆ ఆలోచన రాగానే కళ్ళు తెరిచింది. ఏవండీ అంటూ తల ఎత్తి అతని వైపే చూస్తూ గాబరాగా పిలిచింది ధరణి. ఏంటి అన్నట్టు ఆమె వైపు చూశాడు గగన్. ప్లీజ్ మీరు ఇక్కడే ఉండండి, బయటికి వెళ్ళొద్దు, నేను నిద్రపోయినా బయటికి వెళ్ళొద్దు అంటూ ఆమె బేలగా అడుగుతుంటే అతని హృదయం ద్రవించిపోయింది. ఆమె భయపడుతుందని అర్థమైంది. ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను, నువ్వు హాయిగా పడుకో, ఏమీ ఆలోచించకు. ఆమె చెంప మీద చెయ్యి వేసి ఆమె నుదుటిన, ఆ తర్వాత ఆమె ముఖమంతా చిరుముద్దులిచ్చాడు. ఆమెది ఒక పసి మనసు అని అతనికి అనిపిస్తోంది ఆ సమయంలో. మరి ఇక్కడే ఇవ్వరా? ధరణి సిగ్గుపడుతూ పెదవులు చూపించింది. ఆటోమేటిక్గా అతని ముఖంలోకి సన్నటి నవ్వొచ్చింది. ఇంటికి రా, లెక్కలేనన్ని నువ్వు అడగకముందే నాకు ఇష్టమైన చోట ఇచ్చేస్తా. ఆమె కళ్ళల్లోకి చూస్తూ చెప్పగానే అతడి మాటల్లో గూఢార్థం బోధపడి గబుక్కున అతడి ఛాతీలో ముఖం దాచుకుంది ధరణి. ఆమె తలకి చెంపని ఆనిచ్చి అలాగే కూర్చొని ఆలోచిస్తున్నాడు. ధరణికి ఈ ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి? ఒక సాధారణమైన అమ్మాయిలా బ్రతుకుతున్న ఆమెకి అనుకోని సమస్యలు ఎందుకు? ఆ రోహన్ గాడు అక్షయ్ గాడితో ఊరు వదిలి వెళ్ళిపోయాడు. అన్విక ధరణి మీద పగ పెంచుకోవడానికి ఏం లేదు. ఇంకెవరు తనకి పాయిజన్ ఇవ్వాల్సిన అవసరం ఎవరికి ఉంది? అతడు ఆలోచిస్తున్నాడు. మావయ్య, అత్త, నైట్ అయిపోయింది కదా, నేను ఉంటాను, మీరు వెళ్ళిపోండి అంది వీక్ష. It's okay Veekshu, మేము ఉంటాంలే అన్నాడు ప్రకాష్ వీక్ష తలని నిమిరి. వీక్షు చెప్పింది కరెక్ట్, మీ ఇద్దరు ఇంటికి వెళ్ళిపోండి ప్రకాష్. ధరణికి నేను హెల్ప్గా ఉంటాను. గగన్ ఉన్నాడు కదా, ఇంకేమీ ఇబ్బంది లేదు అంది మాలవిక.
నేను ఇంటికి వెళ్ళి చేసేదేముందత్తా, ఇంట్లో దీవెన అమ్మమ్మ భయపడుతుంటారు. నువ్వున్నావంటే వాళ్ళకి ధైర్యంగా ఉంటుంది. ఏం మావయ్య, మీరు కూడా వెళ్ళండి. ముందు అమ్మమ్మ కంగారుగా మామూలుగా ఉండదు. ధరణికి ఎటువంటి ప్రాబ్లం లేదు కదా, ఇప్పుడు బాగానే ఉంది కదా, తనకి హెల్ప్ అవసరమైతే నేను ఉంటానులే, తను నా చెల్లి, నాకేమీ ఇబ్బంది లేదు. చివరి మాటలు చెప్తూ వీక్ష నవ్వింది. గగన్ని వీక్ష ఎంత ఇష్టపడిందో వాళ్ళిద్దరికీ తెలుసు. కానీ అవన్నీ వదిలేసి ధరణిని అంత ఆప్యాయంగా చూసుకోవడం ఇద్దరికీ నిశ్చింతగా అనిపించింది. నేను ఒకసారి గగన్తో మాట్లాడొస్తాను అంటూ తలుపు తెరుచుకుని లోపలికి నడిచాడు ప్రకాష్. అప్పటికే ధరణిని మెల్లిగా పడుకోబెట్టి బెడ్ మీద పడుకోబెడుతూ ఆమెకి దుప్పటి సరిగ్గా కప్పాడు గగన్. ప్రకాష్ లోపలికి వచ్చి చిన్నగా దగ్గడంతో చిన్న స్మైల్ ఇచ్చి ఎదురు వచ్చాడు గగన్. ఏమంటుంది? ధరణి వైపు చూస్తూ అన్నాడు ప్రకాష్. భయం అని ఎలిమెంట్ ఒకటి ఉంటుంది కదా, ధరణిలో ఫుల్గా ఉంది. గగన్ మాటలకి ప్రకాష్ నవ్వాడు. గగన్ నువ్వు చాలా లక్కీ అన్నాడు ప్రకాష్ గగన్ భుజం మీద చెయ్యి వేసి. ఎందుకు డాడ్? గగన్ నవ్వేశాడు. తన తండ్రి ఎప్పుడూ అలా మాట్లాడకపోవడంతో ఒక్కింత వింతగా అనిపించింది అతనికి. ధరణిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పినప్పుడు ఒక క్షణం షాక్ అయిపోయాను. ఇష్టమైన అమ్మాయి ఏమోనని ఊరుకున్నాను. ధరణికి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నావు అని కంగారుగా అనిపించింది. మీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో అని. కానీ అంటూ ధరణి నుంచి గగన్ వైపు చూపుకు తిప్పి, ధరణికి నువ్వంటే చాలా ఇష్టం గగన్. ప్రాణంతో సమానంగా చూసే వ్యక్తులు మన లైఫ్ పార్ట్నర్ అవ్వడం లక్కీ కాక మరేంటి? తండ్రి చెబుతుంటే మౌనంగా వింటున్నాడు గగన్. నాకు ఒక అనుమానం ఇప్పటికీ పోలేదు. ధరణి మీ అత్తయ్య కూతురు అని తెలిసే పెళ్లి చేసుకున్నావా అని అడిగాడు ప్రకాష్ నవ్వుతూ. నో డాడ్, తనెవరో నాకు తెలియదు అన్నాడు చిన్నగా నవ్వుతూ. అంటే నేను మీ అత్తయ్య గురించి చెప్పిన తర్వాతే ధరణి గురించి తెలుసుకున్నావన్నమాట ప్రకాష్ అడిగాడు. అవును డాడ్, ఆ తర్వాత తెలిసింది ఇదంతా కోఇన్సిడెంట్ అని వెనక్కి తిరిగి ధరణిని ఒకసారి చూసి తండ్రి వైపు చూశాడు. గగన్, ధరణి మన ఇంటికే రావడం నేను ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నానో మాటల్లో చెప్పలేను. ప్రకాష్ పెదవులు బిగబట్టి తన చెల్లిని ఒకసారి గుర్తు చేసుకున్నాడు. తండ్రి చేతిని తన చేతిలోకి తీసుకుని నొక్కి వదిలాడు గగన్. అసలు విషయం మర్చిపోయి ఏదేదో చెప్తున్నాను. వీక్షు ఇక్కడే ధరణి దగ్గర ఉంటుంది. ఇంటి దగ్గర గ్రానీ కంగారు పడుతుంది. నేను మీ మామ్ వెళ్తున్నాం, మార్నింగ్ వచ్చేస్తాం అంటూ గగన్తో పాటు బయటకు వచ్చాడు ప్రకాష్. నేను అదే చెప్పాలి అనుకుంటున్నాను. మీ ముగ్గురు వెళ్ళిపోండి, నేను మేనేజ్ చేసుకుంటాను. అయినా ఇక్కడ ఎవరైనా ఉన్నా యూజ్ ఏముంది? గగన్ చెప్తుంటే కోపంగా చూసింది వీక్ష. వీక్షు ఉంటుందట అప్పటికే వీక్షని గమనిస్తున్న మాలవిక అంది. వెంటనే వీక్ష వైపు చూపు తిప్పి అవసరమా నువ్వు అన్నాడు గగన్.
నేనేం నీకోసం ఉండట్లేదు, ధరణి కోసం అని అక్కడే చైర్లో కూర్చుంది వీక్ష. గగన్ పెదవి విరిచి భుజాలు కదిలించాడు. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. మన కొత్త కథ ఏంటో జస్ట్ 1 మినిట్ వినండి ప్లీజ్. అదేంటంటే, ఇదివరకే ప్రియురాలు ఉండి కూడా అతను మరొక అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు, పెళ్లి చేసుకున్న తర్వాత ఆ అమ్మాయితో ఎలా ఉంటున్నాడు, ఆ అమ్మాయి కూడా అతన్ని ఇష్టం లేని పెళ్ళి ఎందుకు చేసుకుంది, మరోవైపు ప్రియురాలు ఉంది, అసలు ముగ్గురి మధ్య జరిగే కథ ఏంటి, ఇలా ఉంటుందన్నమాట. మీకు చాలా నచ్చుతుంది. ఎందుకంటే ప్రతిలిపి యాప్లో ఈ కథ 4 మిలియన్ వ్యూస్ రీచ్ అయిందన్నమాట. అది నేను ఫస్ట్ తారీఖు నుంచి స్టార్ట్ చేస్తాను. మీరు ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అస్సలు మర్చిపోవద్దు. Waiting for 15K subscribers. మీరు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మీకు నచ్చితేనే చేయండి. Thank you. Me Siri.